ఓకేనా ఫ్రెండ్స్? ఇలా మిషన్ పట్టాలి. ఇలా ఇగో ఇలా మొత్తం కొబ్బరి మొత్తం పొడుసు చిన్నగా అవుతుంది, పొడుసు పొడుసులాగా చూపిస్తా మీకు. కొబ్బరి చట్నీ చేస్తుంది దీన్ని, స్వీట్ చేయాలి, చట్నీ చేస్తాం, లేకపోతే ముద్దలు ఉండగట్టి తయారు చేస్తాం. ఇలా ఫ్రెండ్స్ ఇలా చేయాలి. ఇంకో ఇలా అయిపోయింది, లోన్ మిషన్ అంతా లేదు. నెక్స్ట్ ఇలా చిన్న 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 పట్టేయాలి దీన్ని. సోమవారం కదా, నేను ఆదివారం సండే ఎల్లమ్మప్పుడు మళ్ళీ దేవునికి వస్తాయి తయారు అది స్వీట్ తయారు చేస్తాం. ఇలా ఈశ్వరునికి వచ్చేసి కోకోనట్ పొడి వేస్తున్నా. కోకోనట్ పొడి, కొబ్బరి పొడి, కొబ్బరి పొడి, కొబ్బరికాయ కట్ వేయలేదా? ఇవే మొత్తం ఎంచేసి లడ్డు కడతాం. ఓకేనా ఫ్రెండ్స్? మొత్తం ఇలా ఎంచి లడ్డు కట్టేస్తాం, లడ్డులు కట్టేస్తాం.
మొత్తం ఎంచిన ఇది. చూడండి ఫ్రెండ్స్, చూస్తా ఇలా ఇది మొత్తం ఎంచేసిన ఆల్రెడీ. ఓకేనా ఫ్రెండ్స్? దీన్ని చక్కెర వేసేసి పానకం బట్టి తయారు చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా చూడండి, ఇలా. ఓకే, ఎగింది ఇది, వేగింది. తీసి పక్కన పెట్టి మళ్ళీ ఆనకం పడతా. ఆనకం బట్టి చక్కెర పోసి ఆనకం పట్టేటప్పుడు చెప్తాం మళ్ళీ. ఓకే ఫ్రెండ్స్, ఓకే బాయ్. చూడండి పోండి, ఇలాచీలు దంచిన ఆల్రెడీ. ఓకే ఫ్రెండ్స్, ఇలాచీలు దంచిన, ఇలాచీలు వేస్తున్నా ఇప్పుడు. అలా ఇలాచి పొడి వేస్తున్నా, ఇట్నే వేస్తున్నా, ఎందుకంటే ఇలాచీల పొడి ఇలా వేస్తేనే బాగుంటుంది, ముక్కలు ముక్కలు. ఓకే ఫ్రెండ్స్, చూడండి. ఓకే, మరుగుతున్నాయి పాలు, చక్కెర వేస్తే ఇక చూడండి. ఓకే ఫ్రెండ్స్, చక్కెర హాఫ్ కేజీ చక్కెర వేస్తా, హాఫ్ కేజీ దీనికి హాఫ్ కేజీ వేస్తా. ఒక 300 గ్రామ్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి చూడండి ఫ్రెండ్స్, చూడండి 1 గ్లాస్. ఇది ఆనకం వచ్చేదా కలపాలి దీన్ని. చూడండి ఫ్రెండ్స్, తక్కువ అయితే అనుకుంటున్నాను, అందుకే వేసిన. మళ్ళీ పాలు పోసిన హాఫ్ లీటర్ డబ్బా. చూడండి, ఇది ఆనకం రావాలి. వచ్చేస్తుంది ఆనకం. చూడండి, చూసారా ఫ్రెండ్స్, ఆనకం వచ్చింది. ఆనకం వచ్చేసింది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి చూడండి, ఆనకం వచ్చింది చూడండి. ఇలా ఇది వేడి మీదనే కొంచెం వేడి ఉండగానే రెడీ చేయాలి. ఇందులో పోసి, లేకపోతే రావు ముద్దలు, లడ్డూలు రావు, లడ్డు రాదు. పానకం వచ్చేసింది ఆల్రెడీ. ఓకే, చూడండి ఫ్రెండ్స్, వేస్తున్నా. ఓకేనా? చూడండి, శనగపిండి పొడి పౌడర్ టేస్ట్కు. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయింది. చల్లారినాక దాన్ని మళ్ళీ ముద్దలు కట్టాలి, లడ్డు కట్టాలి. లడ్డు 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 కావాలి బాబు, లడ్డు కావాలి బాబు. ఓకే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. మళ్ళీ నేను లడ్డు కట్టినప్పుడు లడ్డు కడితే మళ్ళీ లడ్డు కట్టి మళ్ళీ చూపిస్తాం. ఓకే ఫ్రెండ్స్, కొంచెం చల్లారాలి ఇది. లడ్డు కట్టాలి, లడ్డు చల్లారినాక లడ్డు కడతా బాబు, కొంచెం చల్లారాలి. ఓకే ఫ్రెండ్స్, లడ్డు కావాలా బాబు? లడ్డు కావాలా? లడ్డు. ఓకే ఫ్రెండ్, లడ్డు కావాలా బాబు? లడ్డు. ఓకే, లడ్డు కావాలా బాబు? చేసి చూపిస్తా బాబు. Okay, bye. చూడండి ఫ్రెండ్స్, లడ్డూలు ఎలా చూసినావా? చూడండి లడ్డూలు చూడండి. ఎస్, లడ్డూలు. అదే లడ్డూలు నేను చేయలే ఎవరి దాకా ఎవరితోటి. కొబ్బరి పొడి పట్టి ఆనకం పట్టి చేసిన. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉందో చూడండి. Okay okay friend, okay bye. ఉంటా మరే, నెక్స్ట్ మళ్ళీ కలుస్తా. ఓకే.